కార్మికులు తప్పడానికి అక్కడ ఆచారం లేదు ఈ డెంట్లో కూర్చున్న వాళ్ళు అందరూ కూడా నాయకులు ముఖ్యమైన కార్యకర్తలు కాబట్టి చాలా రోజులు కూడా రమ్మని మన రోజులు కూడా రమ్మని చెప్పి వచ్చి ఉన్నారు మనంత అర్థం చేసుకోవాల్సింది లోపం ఏదన్నా ఉంటే మన నాయకత్వ లోపం తప్ప కార్మికులు డ్యూటీలకు వెళ్ళారు కొద్దిమంది వెళ్ళారనో ఉన్నారనో పర్సంటేజ్ తగ్గిందనో పెరిగిందనో ఆయన తప్పి ఆలోచించేస్తారు మనందరూ కూడా రివ్యూ చేద్దాం కావాలంటే ఎంతమంది నాయకులు మీటింగ్ లో చెప్పారు అక్కడ లో ఎన్ని ఎంత ఎంతమంది నాయకులు ఎండాలు ఎంతమంది లో నాలుగు రోజులు తిరిగా మనం దాన్ని బట్టే సమ్మెతలు అది లేకుండా ఇక్కడ కూర్చొని గేటేసేసుకునే వాళ్ళకి జెండా ఊపిస్త ఆగిపోయే పరిస్థితి లేదు వాళ్ళు తప్పు పట్టవద్దు వాళ్ళు తప్పు పట్టవద్దు అది షాప్ లో నాయకుడు దగ్గర నుంచి షాప్ లో నాయకుడు దగ్గర నుంచి పై తాయి మా తాయి నాయకుల వరకు కూడా అక్కలు చేసుకుని ఆలోచన పరిస్థితి ఇదే స్టీల్ ప్లాంట్ లో పది గతంలో జరిగిన పది సంవత్సరాల్లో నూటికి నూరు శాతం సభ్యులు జరిగింది ఎందుకు రోజు పరిస్థితి వచ్చింది గంటల గేట్ దగ్గర రావడానికి కూడా అవకాశం లేదా మనకి పట్టుమని పది మంది కూడా ఉండరా ఎలా నాయకత్వం వహిస్తాం కాబట్టి ఆలోచన ప్రతి ఒక్కరు ఇక్కడి నుంచి ఆలోచన చేయాలా గుండెల్లోంచి పై పై మాటలు కాదు దయచేసి చేస్తే సీరియస్ ఉద్యమం చేద్దాం లేకపోతే చేద్దాం పోదాం ఇంటి పోదాం మనం కూడా ఇంకో నాయకుడు మన శాశ్వతం కాదు పన్నెండు మంది పోతున్నా ఎక్కడ పోయినారు కాబట్టి భవిష్యత్తులో ఉద్యమం నిలబెట్టాలండి ఉద్యమం ఫెయిల్ అయితే ఇక్కడ ఉన్న నాయకుల మీద మాత్రమే పడదండి అందరమేనా పడుతుంది ఈ చుట్టుపక్కల ప్రాంతమే పడుతుంది ఈ వ్యవస్థ మీద పడుతుంది రాబోయే జనరేషన్ మీద పడుతుంది మనం రెండు వేలు బయటకి పోవచ్చు ఓ జనరేషన్ బయటికి వెళ్ళాలి రెండో జనరేషన్ మనం కూడా సిద్ధంగా ఉన్న వెళ్ళిపోవడానికి మూడో జనరేషన్ జాయిన్ అయి ఉన్నారు పిల్లలు తర్వాత జనరేషన్ పరిస్థితి అండి ఈ భూములు తాగాలండి ఇందా చెప్పుకున్నాయి ఇవన్నీ నిలబడాలంటే ప్రతి ఒక్కరు మనతో ఆలోచించి ఉద్యమాన్ని ముందు తీసుకుపోవాలని చెప్పేసి అది చేసినప్పుడు మాత్రమే ఈ రాష్ట్రంలో పెద్ద పార్టీలకు ఉన్నటువంటి వైసీపీ కానీ తెలుగుదేశం కానీ జనసేన కానీ ముందుకు వస్తాయి అవి ముందుకు వచ్చినప్పుడు మాత్రమే బీజేపీ సమాధానం చెప్పొచ్చు తప్ప బీజేపీ మన సమాధానం చెప్పదు ఈ ముగ్గురు పట్టుకుంటే ఇటు కమ్యూనిస్టులు ఏడైతే ఖచ్చితంగా బీజేపీ కూడా సమాధానం చెప్పాలి రేపు వచ్చిన పార్లమెంట్ ఎన్నికల్లో అమిత్ షా రాకపోతాడు మోడీ రాకపోతాడా ఇంకో బీజేపీ నాయకుడు రాకపోతాడా విశాఖపట్నంలో మీటింగ్ పెట్టకూడదు చూద్దాం మనం కూడా మళ్ళా తీసుకెళ్ళి లోకలా వేసేసి ఎందుకు జరుగుతారా అది కూడా చూద్దాం ఒక కామన్ మ్యాన్ తో డిమాండ్ విశాఖపట్నం ప్రభుత్వం కొనసాగాల తప్ప మనకి ఆ పథకాలు వస్తాయి ఈ పథకాలు వస్తాయి చెప్పి ఆస్తులు స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు కానీ బత్యాడు కానీ లేదు సబ్స్క్రైబ్ అండ్ షేర్ ది వీడియోస్